మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రియ దేవుని బిడ్డలారా, మనము క్రిస్మస్ సీజన్లోకి వచ్చి ఉన్నాం కనుక ఈరోజు మరొక నూతన అంశంతో మేము ముందుకు రావడం జరిగింది. అదేమిటనగా, యేసుక్రీస్తు ఈ లోకంలో ఎందుకు జన్మించారు, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అనే అంశం మీద పార్ట్ 1 ఈరోజు మనము ధ్యానించబోతున్నాం. దేవుని యొక్క స్వరూపము ఎవరై ఉన్నారు అనే ఉప టైటిల్ తోటి ఈరోజు మనము వాక్య ధ్యానానికి వెళ్దాం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది జనములు, కొందరేమో రాయిలో దేవుడున్నాడని, కొందరేమో చెట్లలో దేవుడున్నాడని, మరికొందరేమో మనుషులనబడే వారిలో దేవుడు ఉన్నాడని, ఎవరు సహాయం చేస్తే వారే దేవుడని, ఈ విధంగా కొన్ని విధాల మీమాంసలో ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క భ్రమలో నుంచి, చీకట్లో నుంచి బయటికి జనములను బయటికి తీసుకురావాలని, దేవుణ్ణి చూపించాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి రావడం జరిగింది. అయితే వాక్య ప్రత్యక్షతలో కూడా మనం తెలుసుకుందాం. కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం నుండి చదువుకుందాం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనయు అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారంటే, ఈ యొక్క ప్రజలు ఒక చీకటిలో ఉన్నారు. ఆ చీకటి ఏమిటంటే దేవుడిని గ్రహించని చీకటి. దేవుడు ఎవరు అని వాళ్ళు సరిగ్గా తెలుసుకోలేనటువంటి పరిస్థితులు. సూర్యుడు ఆ దిక్కుగుండా అలా తూర్పు దిక్కుగుండా అలా మండుతూ వస్తుంటే ఆయనకు నమస్కరించి సూర్య నమస్కారాలు చేసి ఆయన దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్నారు. చెట్టులో పుట్టలో దేవుణ్ణి చూసుకుంటున్నారు. అయితే ఇలా కాదు, దేవుణ్ణి చూపించాలి అని చెప్పేసి అంధకారంలో ఉన్నటువంటి జనుల మీదికి ఆయన వెలుగై ప్రకాశించుటకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఆయన ఆయన కుమారుని మనకు విమోచన ఉన్నది, పాప క్షమాపణ ఉన్నది. మానవుని యొక్క పాప ప్రక్షాళన జరిగించుట కొరకు, ఆ యొక్క చీకటిలో నుండి విడిపించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడం జరిగి ఉన్నది. అలాగే ఇదే కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో మనం చూసుకుంటే, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడు అయ్యున్నాడు. హల్లెలూయా. ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది, దేవుని అదృశ్య దేవుని అనగా దేవుడు ఎవరు, దేవుడు ఎవరు, చెట్టులో ఉన్నాడా, పుట్టలో ఉన్నాడా, సూర్యునిలో ఉన్నాడా, లేకపోతే గ్రహాల్లో ఉన్నాడా, చంద్రుని ఒక దేవుడిగా, సూర్యుని ఒక దేవుడిగా, చెట్టును ఒక దేవుడిగా, రాయిని ఒక దేవుడిగా కొలుస్తున్నటువంటి మనుషులకు కనువిప్పు కలిగించుటకు ఆత్మరూపిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, వాక్యరూపిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు దేవుని స్వరూపమును చూపించుటకు ఆయన రావడం జరిగింది. యేసుక్రీస్తే దేవుని యొక్క ప్రతిబింబమై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారే దేవుని స్వరూపమై ఉన్నారు. స్వరూపము ఇక్కడ చూడండి, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆధారభూతుడై ఉన్నాడు. దేవుని యొక్క స్వరూపము, స్వరూపము అనగా దేవుని యొక్క సొంత రూపము. దేవుని యొక్క సొంత రూపమే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ వాక్యం మనకు చెప్పకనే చెప్తున్నది యేసుక్రీస్తే దేవాతి దేవుడు అని. దేవుని యొక్క స్వరూపమై ఉన్నాడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. సర్వ సృష్టికి, ఈ సృష్టి, చెట్లు సృష్టి, దేవుని సృష్టి, సూర్యుడు దేవుని సృష్టి, ఆకాశములు, నక్షత్రములు, చంద్రుడు అన్నీ కూడా దేవుని సృష్టి. అయితే సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన లేకుండా ఏది కలుగ ఉండలేదు. సమస్తము ఆయన మూలముగా కలిగెను. యేసుక్రీస్తు దేవుని యొక్క స్వరూపమై ఉన్నాడు. యేసుక్రీస్తే దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తే దేవుని యొక్క ప్రతిబింబమై ఉన్నాడు అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించాడు అంటే దేవుని స్వరూపం. నేను దేవుణ్ణి అని ఆయన చెప్పుకోలేదు, కానీ దేవుడే అని చెప్పడానికి వాక్య ఆధారాలు కోకొల్లలుగా ఉన్నాయి. హల్లెలూయా. సర్వసృష్టికి ఆయన ఆధారభూతుడై ఉన్నాడు. ఆయన దేవుని యొక్క స్వరూపమై ఉన్నాడు. దేవుడికి తప్ప స్వరూపం ఇంకెవరికి ఉంటుందండి? దేవుడే, ఆయనే దేవుని స్వరూపమై ఉన్నాడు. హల్లెలూయా. ఏలయనగా ఆకాశమందున్నయు భూమి అందున్నయు ఆకాశంలో ఉన్నట్టు ఉందని, భూమి అందుని, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. హల్లెలూయా. సృష్టి అంతటి ప్రభుత్వములైన సృష్టి అయినా అదృశ్యమైనవి దృశ్యమైన మన కంటికి కనిపించేవి కనిపించనివి అన్నీ కూడా సర్వమును ఆయన యందు సృజించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను. హల్లెలూయా. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఉన్నవాడు అనువాడు, సర్వయుగములలో సర్వకాలములో ఉన్నవాడు అనువాడు, అన్నిటికంటే ముందుగా ఉన్నాడు. అల్ఫయు ఒమేగయు నేనే అయినాను అని చెప్తున్నాడు. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడై ఉన్నాడు. హల్లెలూయా. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆయనే దేవాతి దేవుడై ఉన్నాడు అని చెప్పేసి మనకు అర్థం చేసుకోవాలి. దేవుడు ఎక్కడ బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడని ఎక్కడ చెప్పుకున్నాడయ్యా అని చెప్తారు. సమస్త ఆ సృష్టికి ఆధారభూతుడు ఆయన. ఆయన లేకుండా ఏది కలిగి ఉండలేదు. సమస్తము ఆయన మూలముగా కలిగెను అని చెప్పి వాక్యము సెలవిస్తుంది. అయితే ఎక్కడ చెప్పుకున్నారు యేసుక్రీస్తు ప్రభు వారు అని చెప్పేసి చాలామంది బైబిల్లో ఎక్కడ చెప్పుకున్నాడు అని చెప్పేసి మాట్లాడతారు. అయితే ఇంకా మనం చూసుకున్నట్టయితే లూకా సువార్త 10వ అధ్యాయం 22వ వచనం మనం చూసుకున్నట్టే, సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగించబడి ఉన్నవి, కుమారుడెవడో తండ్రి తప్ప మరెవడును ఎరుగడు. తండ్రి ఎవడో కుమారుడు ఎరుగడు. తండ్రి మాత్రమే కుమారుని ఎరుగునట, కుమారుడు మాత్రమే తండ్రిని ఎరుగునట. అలాగే కుమారుడు ఎవడికి ఆయనను బయలుపరచనుద్దేశించునో, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయనను ఆయన ఎవరికి తెలియపరచనుద్దేశించునో వాడు తప్ప మరెవడును ఎరుగడని చెప్పెను. హల్లెలూయా. తనను తండ్రిగా సంబోధించకుండా ఏమంటున్నాడు? మనుష్య కుమారుడిగా వచ్చాడు కాబట్టి ఆయన ఏమంటున్నాడు? సమస్తమును తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది, కుమారుడు ఎవడో తండ్రి తప్ప మరెవడును ఎరుగడు. కుమారుడు ఎవడో తండ్రి తప్ప మరెవడు ఎరుగడు. తండ్రి ఎవడో కుమారుడును, కుమారుడు ఎవనికి తండ్రిని బయలుపరచ తనను తాను ఎవరికి ఎవరికి బయలుపరచ నుద్దేశించునో వాడు మాత్రమే ఎరుగును, మరెవడును ఎరుగడని చెప్పెను. హల్లెలూయా. ఎవరికి దేవుడు ఆయనను ఆయన ఎరుక పరుచ ఉద్దేశించున్నాడో వారు మాత్రమే తెలుసుకుంటారు తప్ప మరెవరు తెలుసుకోరు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ అంత్య దినములలో అందరికీ ఆయన కనపరుచుకున ఉద్దేశించున్నాడు. కనుక మీరు కూడా అందరూ తెలుసుకోవాలని దేవుని పేరిట కోరుచున్నాను. అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం నుంచి చదువుకుందాం. యేసు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉన్నట్టే. నా దగ్గరికి రావాలంటే తోమా గారు శిష్యులు అడుగుతున్నారు, ప్రభు నేను వెళ్ళే మార్గం మీకు తెలియదు అంటున్నావు, మార్గం ఎవరు ప్రభువా, మేము ఎలా రావాలి ప్రభువా అని చెప్పేసి తోమా గారు ఆ శిష్యులు అడిగినప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, నేనే మార్గమును, ఇంకొకరు లేరు, నేనే సత్యమును, ఇంకొకరు లేరు, నేనే జీవమును, నిత్య జీవమునిచ్చేవాడని నేనే, నేనే పునరుద్ధానమును అంటున్నాడు. నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. నా యొద్దకు ఎవడను రావాలంటే నా ద్వారానే. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు. వారు తండ్రిని చూశారండి శిష్యులు? చూడలే. యేసుక్రీస్తు ప్రభు వారిని మాత్రమే వారు చూడడం జరిగింది. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నారు? ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పెను. హల్లెలూయా! ఆయనను చూచి ఉన్నారట. తండ్రిని చూశారా మరి వీళ్ళు? యేసుక్రీస్తు ప్రభు వారిని మాత్రమే వారు చూశారు. ఇప్పుడు అంటున్నాడు ఆయన, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను మీరు చూచి ఉన్నారు అని చెప్తున్నాడు. హల్లెలూయా! యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పకనే చెప్తున్నారు, మీరు ఆయనను చూచి ఉన్నారు అని చెప్తున్నారు. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పెను. అయినను సరే ఫిలిప్పు మళ్ళీ అంటున్నాడు, అయ్యా మాకు ఒకసారి తండ్రిని చూపించవా, అది మాకంతే చాలండి, ఇక మాకు తండ్రిని ఒకసారి చూపించవా, అది చాలు, మా జీవితాలు ధన్యమైపోతాయి అని చెప్పేసి ఫిలిప్పు అడుగుతుంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, ఫిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ యొద్ద నుండినను నీవు నన్ను ఎరుగవా? హల్లెలూయా! ఇంతకాలము నేను మీ మధ్యనే ఉన్నాను, మీతోనే ఉన్నాను, నా క్రియలను బట్టి మీకు అర్థం కావట్లేదా? నేను ఇంతకాలం మీతోనే ఉన్నాను, నీవు నన్ను ఎరుగలేదా? మీరు నన్ను ఎరుగలేదా? తెలుసుకొనలేదా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు, కనుక తండ్రిని మీకు కనపరచమని ఎలాగూ చెప్పుచున్నావు? హల్లెలూయా! ఇంతకంటే నిదర్శనం ఇంకేముంటుందండి? నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్టే.
నన్ను కనపరచు, తండ్రిని కనపరచమని ఇంకెలా అడుగుతున్నావు ఫిలిప్పు, ఇంకా ఎలా అడుగుతున్నావు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పడం జరిగింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడంటే తనను తాను రాయిని రప్పని కొలుస్తున్నటువంటి మనుషులకు దేవుణ్ణి తనను తాను కనపరుచుకోవాలని వచ్చాడు. తండ్రి యొక్క, దేవుని యొక్క స్వరూపము కలిగిన వారు దేవుడు కాక ఇంకెవరండి? ఆయనే చెప్తున్నాడు, తండ్రి యొక్క స్వరూపమునై ఉన్నాను నేను, నేను ఆయన యందు ఆయన నా యందు నిలిచి ఉన్నాడు. ఆయన ఎవరికైతే తెలియజేయనుద్దేశించున్నాడో వాడికి మాత్రమే తండ్రి కనిపిస్తాడు, అది నేనే అని బయలుపరుస్తున్నాడు. ఇంతకంటే నిదర్శనం ఏముంది? కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, మత్తయి సువార్త 16వ అధ్యాయం 27వ వచనంలో మనం చూసినట్టయితే, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. వాని వాని క్రియల చొప్పున ఆయన జీతమిస్తాడట. తండ్రి కాదట తీర్పు తీర్చేది. ఎవరట మరి? యేసుక్రీస్తు ప్రభువారే. యేసుక్రీస్తు ప్రభువారే లోకానికి తీర్పరి అయి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారే దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారే తీర్పరి అయి ఉన్నారు. తండ్రి స్వారూప్యమును కలిగిన వాడు, అనగా తన స్వరూపమును మనుష్య కుమారుడిగా, మనుష్య కుమారుని రూపంలో ఈ లోకంలో మానవుడిగా రావాల్సి వచ్చింది కాబట్టి ఆయన తన మహిమను కాస్త పక్కకు పెట్టి మనుష్య కుమారుడిగా ఈ లోకంలోకి రావడం జరిగింది. కానీ ఆయనే దేవుడని మనకి అర్థమవుతుంది. కనుక తనను ఎందరైతే అంగీకరిస్తారో వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చి ఉన్నాడు. ఈ క్రిస్మస్ సీజన్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? క్రిస్మస్ అనగా క్రైస్ట్ ప్లస్ మాస్, క్రీస్తుని యొక్క ఆరాధన. దేవుని తప్ప ఇంకెవరిని ఆరాధించరాదు అని వాక్యము సెలవిస్తుంది. మీరు ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి. రాయిని రప్పని, సూర్యుని చంద్రుణ్ణి, నక్షత్రములను వీటిని ఆరాధిస్తే మీరు పాపంలో పడిపోతారు. ఆకాశమందును భూమి అందైనను భూమి కింద ఉన్న నీటి అందైనను దేని అందైనను ఉన్న ఏ రూపమైనను మీరు విగ్రహములుగా చేసుకొని పూజింపరాదు. అట్లు చేసిన ఎడల అది మీకు పాపముగా ఎంచబడును. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆత్మగా ఉన్నటువంటి దేవుడు ఆదికాండ మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో ఉంటుంది, ఆత్మ అగాధ జలముల మీద అల్లాడుచుండెను. ఆత్మరూపిగా ఉన్నటువంటి దేవుడు, బైబిల్ రూపంలో వాక్య రూపంలో ఉన్నటువంటి దేవుడు శరీరధారిగా యేసు క్రీస్తు రూపంలో మన మధ్య నివసించెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనంలో ఉంటుంది, ఆయన యేసుక్రీస్తు రూపంలో మన మధ్య నివసించెను అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు అంటే, నెంబర్ 1, ఆయన దేవుని స్వరూపమై ఉన్నాడు, దేవుడై ఉన్నాడని చూపించడానికి వచ్చాడు. నెంబర్ 2, ఆయన సర్వ మానవాళి యొక్క పాప ప్రక్షాళన జరిగించుటకు వచ్చాడు. అగాధ జలముల మీద చీకటి కమ్మి ఉండగా, అనగా మనుష్యుల మీద చీకటిలో ఉన్నటువంటి మూఢ ఆచారాలు, మూఢ భక్తి, రాయిని రప్పని చెట్లను గ్రహములను కొలుస్తున్నటువంటి మూఢ భక్తుల మీద భక్తులకు వెలుగు కలుగజేయుటకు ఆయన ప్రత్యక్షమై ఉన్నాడు. యేసు క్రీస్తు రూపంలో ఆయన ప్రత్యక్షమై ఉన్నాడు. అందుకు చేసుకోవాలి పండుగ. హల్లెలూయా. మన పాపముల నుంచి, మన గుడ్డితనం నుంచి ఆయన మన మనోనేత్రములకు కలిగినటువంటి విగ్రహారాధన అనేటటువంటి గ్రుడ్డితనమును తొలగించుటకు ప్రత్యక్షమైన వెలుగు యేసుక్రీస్తు ప్రభువారు అయి ఉన్నారు. కనుక అందుకు చేసుకోవాలి మనం క్రిస్మస్ పండుగ. దేవుడే ప్రత్యక్షమయ్యాడు కనుక అందుకు చేసుకోవాలి మనం పండుగ. ఆ దేవుణ్ణి నమ్మి చేసుకోవాలి పండుగ. ఆ దేవుణ్ణి విశ్వసించి చేసుకోవాలి పండుగ. కనుక క్రిస్మస్ చేసుకుందాం. క్రైస్ట్ ప్లస్ మాస్, క్రీస్తు ఆరాధన. క్రీస్తుని ఆరాధిద్దాం. క్రీస్తుని ఆరాధించడంలో ఎంత మాత్రము తప్పులేదు. ఎందుకంటే ఆయన దేవుడై ఉన్నాడు, వాక్యమైన దేవుడై ఉన్నాడు, ఆత్మస్వరూపమైన దేవుడై ఉన్నాడు, తండ్రి స్వరూపమైనటువంటి దేవుడై ఉన్నాడు. కనుక మనం క్రిస్మస్ చేసుకున్నట్లో ఎంత మాత్రము తప్పులేదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య లేఖనాలను బట్టి మీరు గ్రహించి ఉంటారు, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఎందుకు జన్మించారు, దేవుని స్వరూపము ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే దేవుని యొక్క స్వరూపమై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారే వాక్యమైన దేవుడై ఉన్నాడు, సత్యమైన దేవుడై ఉన్నాడు, జీవమై ఉన్న దేవుడై ఉన్నాడు, పునరుద్ధానుడైన మరణము గెలిచిన దేవుడై ఉన్నాడు.
ఇంకను ఆయన అగాధములో, అంధకారములో ఉన్నటువంటి మనుషుల మీద ప్రకాశించిన వెలుగై ఉన్న దేవుడై ఉన్నాడు. కనుక ఆ క్రీస్తుని ఆరాధిద్దాం. క్రిస్మస్ పండుగ చేసుకుందాం, క్రీస్తుని ఆరాధిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే తనను తాను బయలుపరుచుకొనుటకు వచ్చినటువంటి దేవాతి దేవుడై ఉన్నాడని చెప్పేసి మీకు తెలియజేయుటకు జాన్ కొర్నేలి ఎంత మాత్రము సంకోచించడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని విశ్వసిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం, దేవుణ్ణి ఈ క్రిస్మస్ సందర్భంగా మహిమపరుద్దాం. అనేకులకు సహాయం చేయండి మీకున్న వాటిని. దేవుడు అన్నాడు, మీకున్న దాంట్లో నీకు రెండు అంగీలుంటే, రెండు షర్ట్స్ ఉంటే, ఒక షర్టు లేని, ఒక్క షర్టు కూడా, ఒక్క అంగీ కూడా లేని వాడికి అంగీ ఇయ్యమన్నాడు. ఈ క్రిస్మస్ సందర్భంగా ఎవరెవరికైతే ఏమైతే మనం కొత్త బట్టలు కొనుక్కోవడం, మనము హంగు ఆర్భాటాలు చేసుకోవడం కాదు, కానీ ఏదైనా లేని వారికి సహాయం చేద్దాం. దేవుడు అందుకే వచ్చాడు, పేదలను ఆదరించుటకు, పేదలకు సువార్త ప్రకటించుటకు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు. కనుక ఈ యొక్క క్రిస్మస్ సీజన్లో, ఈ యొక్క డిసెంబర్ మాసంలో అనేకులకి, లేని వారికి సహాయం చేసి, మీ వస్త్రములను కావచ్చు, మీ వాక్యమును, సువార్తను కావచ్చు, ఇంకా ఏది లేని వారికి సహాయం చేసి దేవుని మహింపరచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఆ దేవాతి దేవుడి పేరిట యేసు క్రీస్తు ప్రభు వారిని అంగీకరించి మారు మనసు లేని వారు మారు మనసు పొందవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో యేసు క్రీస్తు ప్రభు వారిలోనికి ఆహ్వానిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.